Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం ఇది. రైతు అంతరంగం శీర్షికన పత్తి కట్టెను తొలగించడం గురించి bheempur మండలం సెంటర్ సాంగి గ్రామానికి చెందిన మడావి సుఖదేవ్తో యు దినేష్ పెట్టిన ముచ్చట వింటారు. ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. వాతావరణం. ఉమ్మడి adilabad జిల్లాలో వాతావరణం దినంలా పొడిగా ఉండే సాయంకాలానికల్లా అనుకోకుండా వాతావరణంలో మార్పులు చోటు చేసుకొని అక్కడక్కడ ఆకాశం మేఘావృతమైంది. అలాగే అక్కడక్కడ చిరుజల్లులు పడే అవకాశం కూడా ఉన్నది. గాలిలో తేమ ముప్పై ఆరు శాతంగాను గాలి గంటకు పదకొండు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గా నమోదైంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉష్ణోగ్రతల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గా, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ గా నమోదు కావచ్చు. వాతావరణ సూచన విన్నరు. అయితే మార్చి ఏప్రిల్ నెల వచ్చిందంటే చేన్లలో పత్తి పంట మొత్తం పూర్తయిన తర్వాత మళ్ళా జూన్ జూలై నెలలకు భూమిని పంటలు వేసేందుకు సిద్ధంగా చేయడానికి పత్తి కట్టెను తీసేస్తుంటారు. అయితే ఈ పత్తి కట్టెను తొలగించడం గురించి bheempur మండలం సెంటర్ సాంగి గ్రామానికి చెందిన మడావి సుఖదేవ్తో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇప్పుడు విందాం.
మడావి సుఖదేవ్, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
ఎంత ఉంటుంది భూమి నీకు?
భూమి నాలుగు ఎకరాల పదిహేను గుంటలు ఉంటాయి సార్.
ఎట్లా మీ తండ్రి సంపాదించిండా, మీరే కొనుక్కున్నారా?
తండ్రి తండ్రి తండ్రి
ఒకటే జాగా ఉన్నది నాలుగు ఎకరాల భూమి.
అవును
భారీ భూమి, నల్లగా ఉన్నది భూమి.
అవును.
అంతే ఏం పంట వేసి ఉంటుంది ఇంట్లో మొత్తం?
పత్తి ఉంటుంది, పత్తి తొగరు ఉండే.
ఎంత వెళ్ళింది ఈ భూమిలో పత్తి నీకు?
ఈ భూమిలో ఇరవై రెండు వెళ్ళింది.
తక్కనే వెళ్ళింది మరి, భూమి మంచిగా ఉన్నది కదా.
తక్కువ. నీళ్ళు లేదు సార్. అటు ఓరే ఉన్నది కానీ ఇక ఆ ఓరేకు నీళ్ళు ఉండదు.
మరి ఇప్పుడు ఎండాకాలం ఏం పనులు చేస్తావు?
ఏం పనులు లేదు సార్, ఇక చేస్తే కైకి లేకుంటే ఏం లేదు. ఇక ఎండాకాలం అయితే
ఇప్పుడు మీ చేనులో ఏం పని నడుస్తుంది? ఇప్పుడు పత్తి కట్ట వీకేసిండ్రా?
మొత్తం తీసిన.
ఎట్లా తీసిండ్రు పత్తి కట్టెని?
అది ట్రాక్టర్తోని తీపేసిన.
ఏం తీసుకున్నారు ట్రాక్టర్ వాళ్ళు?
ఇక తీసుడుకు అంత గుత్త ఇచ్చేసిన. దుక్కి మన పట్టి కత్తె తీసుడుకు ఎనిమిది వేలకు ఇచ్చేసిన.
దున్నియాల వాళ్ళే, పత్తి కట్ట తీసేయాల వాళ్ళు?
మళ్ళా రొప్పి ఇవ్వాలి.
అంటే పైసలు ఒకటేసారి ఇచ్చేస్తావా వాళ్ళకు?
ఇచ్చేసిన.
ఇచ్చేసినావా? మరి నువ్వు ఏరుతున్నావు ఇంకా మరి ట్రాక్టర్ పని చేయంగా?
అది కొంచెం ఇక మిగిలినవి ఏరబడతాయి సార్.
కొన్ని తప్పిన ఏరుతున్నావు అంటే ఏరుడు అయిపోయిందా మరి?
తప్పినాయి
ఇంకున్నదా ఏరుడిది?
ఉన్నది కొన్ని. ఇక అవి చిన్న చిన్న గుడ్డలు ఉన్నాయి, అటు పక్కకు ఉన్నది. ఈ గావటానా అని ఇంతకుముందు మా తండ్రి కొత్త వాళ్ళు ఉండే bheempur ఫిరిలని ఇంతకుముందు అవి కూసుండ పెట్టిండు. అవి కొన్ని భూమి ఆడ ఉల్లి ఉంది అన్నట్టు.
మరి ఇప్పుడు ఎండపూట కూర్చున్నావా ఇడ?
అవును అవును
ఎండ కొడుతుందా నాయనవా? ఎంతమంది పని చేస్తారు మీరిద్దరు భార్య భర్తలా?
అవును.
మరి ఇది ట్రాక్టర్ తీసుకుపోయి ఒక మూల కుప్పేసేసింది,
వేసింది అది సఫాయి చేసి మరి ఇంతకుముందు తీసింది కదా, అవి జమ చేసింది. మిగిలినవి మేము ఏరుతున్నాం అన్నట్టు.
దాన్ని కాల పెట్టేస్తారా?
అవును.
ఇంట్లో పొయ్యిలకు పనికి రావా అవి నీళ్ళ కిందికి?
ఆ పొయ్యిలకు సుఖ పనికి వస్తుంది కానీ ఇక కట్టెలు ఇటు అట్లా తెస్తాం ఇక్కడ నుంచి.
జంగల్ ఉంది కదా కట్టెకు,
ఆ జంగల్ లేవు, అంత పూర్త ఉన్నది. ఎక్కువ శాతం జంగల్ లేవు.
ఇప్పుడు అది కాల పెట్టేస్తావా ఇంటికి తీసుకుపోతావా?
కాల పెట్టేస్తాం సార్.
ఇప్పుడు ట్రాక్టర్ తీయం కూడా కొన్ని కొయ్యలు అట్లా మిగిలిపోయినాయి, అవిటిని ఎట్లా తీస్తున్నారు?
అవి చిమటాతో తీసిన కొన్ని మిగిలినాయి.
చిమటా ఉన్నదా?
ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి కదా ఇంకా కొన్ని చిమటాతో తీయంగా ఉన్నాయి ఏమన్నా?
లేవు లేవు తీసిన మొత్తం ఇక ఏరుతున్నాం అన్నట్టు, సఫాయి చేస్తాం.
ఇంకా ఊడుస్తున్నారా ఏరుతున్నారా?
ఆ కొన్ని జాగాలు ఇక ఊడుస్తున్నాం అన్నట్టు. తొగరు ఇంతకుముందు తొగర కట్టే సన్నం ఉండే కదా, అవి కొట్టినాయి. అవి కొంచెం తుక్కు యాకం ఉంటుంది, దానికి కొంచెం ఊడిసి సఫాయి చేస్తున్నాం అన్నట్టు.
ఊడకపోతే కుదరదా మరి?
ఉడకపోతే కుదురుతాయి కానీ కొంచెం మళ్ళా తుక్కు యాకం ఉంటుంది కదా సార్, తట్టుకుంటుంది మళ్ళీ డవరలకు.
తట్టుకుంటుంది మళ్ళీ డౌరలకు. ఈ గొడ్డలు ఎందుకు తెచ్చినావు?
గొడ్డలు ఇవి ఇక కొంచెం ముళ్ళు అవి ఉంటాయి చూడు దూర పొంట, ఆ కొమ్మలు అవి రేను చెట్లు అవి అవి చిన్న చిన్న అవి కొట్టుడుకు తెచ్చిన అన్నట్టు.
కొమ్మలు కొట్టేస్తే ఇక మళ్ళా సాపాయి కనబడుతుంది.
సఫాయి మళ్ళా డవరాలకు అరకలకు వైర్లకు అవి దూర పొంట కొన్ని ఉంటాయి చూడు.
గడపార తీసుకొని తవ్వి తీసేస్తే మళ్ళీ ఎప్పటికి మొలై కదా అవి.
అవును, అవి తీపిస్తా అంటున్నాయి ఇక.
అట్లా కూడా చేయొచ్చు అయితే.
అవును
ఇప్పుడు మీరు వేరుతున్నారు, ఏరి కుప్పలు వేస్తున్నారు, ఇవి మళ్ళీ కాల పెట్టేస్తారా?
అవును. కాల పెట్టేస్తాం ఎంట లేదు సార్, ఎంటని కాల పెడతాం.
మరి ఒడ్డుకేస్తలేవు నడుమల కుప్పలు వేస్తున్నారు. కాలుతాయి ఇప్పుడు ఇవి?
కాలుతాయి.
ఇంత ఎండలు కాదా పెడతావా సాయంత్రం పూటన?
మళ్ళా తీన్ చార్ పాంచ్ బజే సాయంత్రం.
పాంచ్ బజే. లేకపోతే మళ్ళీ లేచిపోతాయేమో గాలికి.
గాలి చూసి మోసం చూసి కాలబెడతాం.
ఒకవేళ కాలబెట్టలే అనుకో, రేపు మళ్ళీ గాలికి ఎట్టేట కొట్టుకుపోతాయేమో.
అవును, గాలి వస్తే కొట్టుకుపోతాయి ఇటు అటు దూరకు, అవి ఎటు పని అవి అవుతాయి అన్నట్టు.
మళ్ళీ డబుల్ పని అవుతుంది.
అవును, డబుల్ పని అవుతుంది.
ఎన్ని గంటలకు వస్తారు ప్రొద్దున పని చేయగలిగి?
మేము ఇక దగ్గర కాబట్టి ఇక ఎనిమిదింటికి
పొద్దుగల ఎనిమిదికి పని చాలు చేస్తారు.
పొద్దుగల ఒక పూట ఒక పన్నెండు గంట వరకు ఒంటి గంట వరకు చేస్తాం. మళ్ళీ కొంచెం ఇంటికి పోతాం. మళ్ళీ తీన్ బజే వస్తాం.
తీన్ బజే వచ్చి మళ్ళీ పని చేస్తారు. ఇక ఎండ కొడతలేదా ఇంత ఎండలకు మీరు పని చేస్తున్నారు మరి?
ఇక కొంచెం ఉండే ఇక తీన్ బజే నుంచి కొంచెం తక్కువ ఉంటుంది ఎండ. కొంచెం ఇక ఏక్ దో గంటే సాయంత్రం
మొగులు మొగులు ఉన్నది,
మొగులు మొగులు ఉండు కొంచెం ఎండ తక్కువ ఉన్నది.
అయితే మరి నీళ్ళ డబ్బా తెచ్చుకుంటారేమో ఇంకా?
అవును సార్, దగ్గర ఉన్నది కాబట్టి ఇక లేకుండా కొంత దూరం ఉంటే నీళ్ళు సుఖ ఇట్లా కొండ పోతాం.
నీళ్ళ డబ్బా తెచ్చుకొని ఉడుకు కావా నీళ్ళు మరి తాగదామంటే?
ఇట్లనే ఇక కొంచెం బట్ట దుట్టేది,
బట్ట చుట్టేస్తే బట్ట చుట్టే చల్లగా ఉంటాయి నీళ్ళు. ఇక ఎప్పుడు దున్నుతాడట మరి ఈయన?
మళ్ళీ ఇవి సఫాయి అయితే దున్నుతారు సార్, దుక్కి పిలుస్తారు.
నువ్వు పిలిస్తే వస్తాడు ఇక. సఫాయి కావాలంటే ఎన్ని రోజులు టైం పట్టాలా మరి? మీ ఇద్దరు భార్య భర్తలే పని చేస్తున్నారు.
ఏలా సురు పెట్టినాం సార్, ఏళ్ళటి నుంచి
ఇంకెన్ని రోజులు టైం పడుతుంది మీకు అయిపోవాలంటే?
దగ్గర రెండు మూడు రోజులు సఫాయి అవుతుంది గుడ్డలు
రెండు మూడు రోజులు సఫాయి అయిపోతుంది. ఇద్దరే కైకిలోళ్ళని పెట్టుకోరు ఇక, మీరిద్దరే చేసేస్తారు ఇక.
పెట్టుకోము. మళ్ళీ పెడతాం ఇక పత్తి కాలంలో, పత్తి ఏరేటప్పుడు. ఇప్పుడైతే సద్య
ఒక్క రోజులో దున్నేస్తాడా ఇది మొత్తం?
దున్నేస్తారు.
ఒక్క రోజులో దున్నేసినట్టే మళ్ళీ ఇక మళ్ళీ రొప్పుతాడా ఇంకా?
మళ్ళా మళ్ళా మిరుగు దగ్గర రొప్పుతాడు అన్నట్టు.
రొప్పేసి మళ్ళీ ఇక గింజలు పత్తి పెట్టుడే ఇక.
పట్టు పెట్టు
ఏం పంట పెడతావు మళ్ళీ నువ్వు ఆనకాలం?
మళ్ళీ ఇక పత్తే సార్. ఇక
అయ్యో, పత్తి మీద పత్తి అట్లా వస్తుందా?
ఇక ఇక నీళ్ళ సౌకర్యం లేదు కదా, కాబట్టి ఇక పత్తి పెడతాం.
సోయాబీన్ వేయవా?
అట్లా సోయాబీన్ వేయచ్చు కానీ ఇదివరకు దాకా అయితే వేయాలి. పత్తి ఇట్లా తొగరసార్లు ఇట్లా కొన్ని ఉంటాయి అన్నట్టు.
ఎన్నెళ్ళ ఇట్లా పత్తి మీద పత్తి పెట్టబట్టి?
ఇక ఇట్లా నడుస్తున్నది సార్ ఇక ఈ ఆట ఇక.
ఈ ఆట పత్తి పెట్టుకే నీకు పత్తి దిగుబడి తక్కువ వస్తున్నది.
అవునవును,
లేకపోతే సోయాబీన్ వేసిన తర్వాత మళ్ళీ మంచిగా వస్తుండే.
అవును,
మరి బోర్ వేసుకోలేవా?
బోర్ వేయాలి.
అది బోర్ వేసుకోవాలని ఆలోచన రాలే మరి?
రాలే సార్ ఇక.
కొన్ని పిల్లగాళ్ళు పని చేస్తారా మీకు?
ఆ పిల్లగాళ్ళు ఇక చిన్న చిన్న ఉన్నారు బడిలో, ముగ్గురు ఆడబిడ్డ ఉన్నారు.
వాళ్ళు వస్తారా చేనులకు?
రాలు ఇక బడికి ఉన్నారు.
మీరేం చదువుకున్నారు?
నేను ఇక ఇంతకుముందు ఆరు ఏడు దత చదువుకున్నా.
చదువుకున్నావు.
అవును అవును.
అప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నావా?
ఎట్లా
ఇప్పుడు దీంట్లో పెద్ద నాగన్ లేపిస్తావా చిన్న నాగన్లా?
అవి మూడు ఇవి ఉంటాయి సార్. పెద్దదే, పెద్ద పెద్ద
పెద్ద నాగన్లే ఉన్నాయా? ఎడ్లు ఉన్నాయా?
ఎడ్లు లేవు సార్.
మరి ఎట్లా డవర కొట్టిపిస్తావు ఎడ్లు లేకపోతే?
ఇట్లా ఇక కైకిలతోని
మీకు కైకిలోలు అవసరం పడతారా? మీరు ఇద్దరు భార్యాభర్తలు పని చేస్తున్నారు కదా,
ఆ కైకిలు సుఖ అవసరం పడుతుంది.
మీకు ఇప్పుడు
మొత్తం ఇక బాడాతోని ఎడ్లు అయితే లేవు సార్. కొత్త కొత్త ఇక కొంచెం రెండు మూడు సంవత్సరం అవుతున్నాయి. ఇంతకుముందు మక్తతోని ఇచ్చిన మునప్పతోని సార్.
ఉమ్, ఎందుకు అప్పుడేం పని చేస్తుంటే మరి?
అప్పుడు మ్యాగ్నెస్లా కూలి పని చేస్తాను.
ఇప్పుడు పోతలే మరి అలా?
పోతలేము.
అది లాభమా ఇది లాభమా?
ఇక పొట్ట కూరకి ఏదైనా చేయబడుతుంది సార్.
మీకు నాలుగు ఎకరాల భూమి ఉన్నది, మీ చేనుల పని లేనాడు మరి వేరే చేనులకు వెళ్తారా మీరు?
వెళ్తాం సార్.
కైకిలి ఇద్దరు భార్య భర్తలు కూడా వాళ్ళు ఎంత కూలి కైకిలి ఇస్తారు?
అవును, వెళ్తాం. ఇక డైసో ఇట్లా తీన్సో ఇట్లా ఉంటుంది.
ఎందుకు మగ మనిషికి ఎక్కువ ఉంటుంది కదా?
అవి ఇక ఆడ బైకు ఇట్లా ఉంటుంది డైసో తీన్సో సాడే తీన్సో ఒక మంచి సాడే తీన్సో.
తక్కువ ఇక్కడ కైకిలి కొంచెం. మరి ఎడ్లు బాడాకు తెస్తే డవరా కొట్టగలిగి దానికి ఎంత కైకిలి ఉన్నది?
ఇక వెయ్యి రూపాయలు తీసుకుంటాడు
అరక అంటే పత్తిలో డవరా కొట్టగలిగే రోజుకి ఇప్పుడు ఈడ ఉన్న భూమి మంచిగా ఉందా మీకు?
రోజు.
అటు లోపల ఉన్న భూమి మంచిగా ఉన్నదా?
ఇదే ఉన్నది సార్.
లోపల ఉన్న భూమి కూడా నీళ్ళు లేవా?
లేవు.
వాగున్నట్టుంది మరి. వా
వాగు ఉన్నాయి, వాగుకు నీళ్ళు ఉన్నాయి.
మోటార్ పెట్టి పారించుకుని రాదా?
లేదు, నీళ్ళు ఉండవు, తక్కువ ఉంటాయి.
ఉండయా నీళ్ళు? మరి బోరేసుకునిలే మరి ఎప్పుడు
ఇక బోర్ అయితే వేయాలి సార్.
వేపిస్తావా ముందు ముందు రోజులగిన? మళ్ళీ వేపించే ఆలోచన ఉన్నావా?
ఉన్నాయి.
బోర్ వేపిస్తే మంచిగా కూరగాయలు పండించుకోవచ్చు, ఎప్పుడు పంటలు పండించుకోవచ్చు, నీళ్ళు వారియవచ్చు, మంచిగా ఉంది.
అవును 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 సార్.
చక్కగా భార్య భర్తలు కలిసి పనిచేస్తుండ్రు. మరి ఇట్లా వ్యవసాయం ఉన్నప్పుడు భార్య భర్తలు ఇద్దరు పని చేస్తే మంచిగా ఉంటుందా, ఒక్కరే పని చేస్తే మంచిగా ఉంటుందా?
ఇద్దరు పని చేస్తే మంచిగా ఉంటుంది, ఇద్దరు కలిసి చేస్తే మంచిగానే ఉంటుంది కదా.
మరి సంతోషంగా ఉన్నావు ఈ వ్యవసాయం మీద?
అవును సార్.
సంతోషం ఉంటా. రామ్ రామ్.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలా పత్తి కట్టెను తొలగించడం గురించి bheempur మండలం సెంటర్ సాంగి గ్రామానికి చెందిన మడావి సుఖదేవ్ సుఖదేవ్తో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు. ఈ రైతు అంతరంగం కార్యక్రమాన్ని ప్రతి సోమ, గురు, శనివారాలలో శ్రోతలకు అందజేస్తుంది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.